హాయ్, హలో. మనం ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నాం. విశాఖపట్నంలో ప్రస్తుతం ఎంపీగా ఝాన్సీ లక్ష్మి గారు వైసీపీ నుంచి, టీడీపీ నుంచి ఏమో మతుకుమిల్లి శ్రీభరత్ పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ లోకం, మరి ముఖ్యంగా ఈ పురోహిత సంఘాలు వాళ్ళు అసలు ఏంటి ఈ ఎన్నికల్లో వాళ్ళ కమ్యూనిటీ వైజ్గా ఎలా ఉన్నారు, ఎట్టున్నారు, వాళ్ళ ఒపీనియన్ ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం సార్, సంతోష్ శర్మ సార్.
సంతోష్ శర్మ గారు, మీరు ఏం చేస్తుంటారు?
నేను పురోహితం సార్.
పురోహితులు. రామాలయం ఎక్కడండి ఇది?
రామ్నగర్ సార్.
రామ్నగర్లో రామాలయం నుంచి పురోహితులుగా ఉన్నారు ఈయన. అసలు చెప్పండి సార్, ఈ సందర్భంగా మీరు ఏ పార్టీ అయితే మీకు మంచిదిగా మీరు అనుకుంటున్నారు, మీ మద్దతు ఎలా ఉండొచ్చు అని మీకు మాకు చూసాక చెప్తారు.
అందరికీ చెప్పేది ఏంటంటే మన జగన్ గారి యొక్క పరిపాలన అనేది అందరికీ కూడా చూశారు. ఏ విధంగా అభివృద్ధి ఉంది, ఇన్నాళ్ళు ఎలా చూశారో, ఇప్పటి వరకు ఎలా అభివృద్ధి జరిగిందనేది అందరూ కంటితో చూశారు.
ఓకే.
ఎందుకంటే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అభివృద్ధి అంటేనే జగన్ గారు, జగన్ గారు అంటేనే అభివృద్ధి.
ఓకే.
అది అందరికీ తెలిసినటువంటి విషయం.
ఓకే.
అలాగే మన బొత్స ఝాన్సీ గారు అంటే మన విశాఖపట్నం యొక్క ఆడపడుచు, మనందరికీ తెలిసిన ఆవిడ.
ఆడపడుచు
ఎటువంటి మంచి కార్యక్రమాలు చేసేది అనేది అందరికీ తెలుసు.
ఓకే.
ఇది వరకు కూడా చాలా వరకు చేసి ఉన్నారు. అది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం, మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగే మన ఆడపడుచుని మన బొత్స ఝాన్సీ గారు ఇప్పటి వరకు అనేక దగ్గరలా చేసి ఉన్నారు. అనేక రకాలైనటువంటి వాటి దగ్గర
2 సార్లు ఎంపీ, జెడ్పీ చైర్పర్సన్
కూడా చేసి ఉన్నారు. ఇటు ఆ చేసేటప్పుడు ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారనేది అందరూ చూసి ఉన్నారు.
ఓకే.
అందరూ లబ్ధి కూడా పొంది ఉన్నారు.
ఓకే.
కనుక ఇప్పుడు అలాగే మన విశాఖపట్నం రావడం అనేది మన అదృష్టంగా భావించాలి.
ఓకే. ఓకే.
మరి ఇలా విశాఖపట్నంకి వచ్చారు బొత్స ఝాన్సీ గారు. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకి సఫలీకృతం కావాలి.
ఓకే.
మనం కూడా వృద్ధిలోకి రావాలి, విశాఖపట్నం కూడా ఇంకా వృద్ధిలోకి రావాలి.
ఓకే.
మనందరికీ తెలిసిన ఆవిడ, ఒక మారు అమ్మ అంటే పలికినటువంటి ఆవిడ బొత్స ఝాన్సీ గారు, అందరికీ కూడా తెలిసినటువంటి ఆవిడ కదా. అటువంటి ఆవిడ మనకి ఉన్నత స్థితిలో ఉండడం కారణం చేత ఇప్పుడు మనం ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో మనం బొత్స ఝాన్సీ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. కనుక మనందరం కూడా మన బ్రాహ్మణ కమ్యూనిటీ, ఇతరులు కూడా మనకి అందరూ కూడా సహకారం చేసుకొని ఆవిడ్ని అత్యంత మెజార్టీతో ఖచ్చితంగా అందరూ కూడా అమూల్యమైనటువంటి ఓటును వేసి ఖచ్చితంగా గెలిపించడం కారణం చేత మనందరం కూడా వృద్ధి పొందుతాం. అన్ని వర్ణాల వారికి కూడా బొత్స ఝాన్సీ గారు ఏ విధమైనటువంటివి అభివృద్ధి చేస్తారంటే మన నోటితో కూడా చెప్పలేం. అంటే అంత అభివృద్ధి కార్యక్రమాలన్నిటినీ కూడా చేసినటువంటిది మనం ఖచ్చితంగా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరం ఖచ్చితంగా ఎన్నికల్లో జగన్ గారి ప్రభుత్వం రావాలి. మన యొక్క ఆడపడుచుగా భావించినటువంటి బొత్స ఝాన్సీ గారు మనందరి యొక్క అభివృద్ధికి కొరకై ఖచ్చితంగా మనం ఓటు వేసి బొత్స ఝాన్సీ గారిని మన అమ్మగా పిలుచుకునే బొత్స ఝాన్సీ గారిని మనం గెలిపించాలి. అది మనందరి యొక్క బాధ్యత. ఎందుకంటే మనందరం ఆవిడని గెలిపించడం వల్ల మన యొక్క వృద్ధి కొరకు మాత్రమే ఆవిడ వస్తున్నారు. ఆవిడ ఎంపీగా చేస్తారా అంటే మనందరి యొక్క వృద్ధి కొరకు మాత్రమే వస్తున్నారు. ఎందుకంటే మామూలుగా అందరూ ఇంట్లో ఉండొచ్చు, కానీ మన వృద్ధిని ఆశించి మన అమ్మలాగా మన అక్కలాగా బొత్స ఝాన్సీ గారు మనకి మన యొక్క విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నారు కనుక మనందరం కూడా బాధ్యతగా మన అమ్మగా అక్కగా భావించినటువంటి బొత్స ఝాన్సీ గారిని మనం అందరం కూడా గెలిపించుకొని మన యొక్క వృద్ధికి మనమే ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి.
సార్, ఇక్కడ విశాఖపట్నంలో ఎంత మేరకు బ్రాహ్మణ్ కమ్యూనిటీ ఉంటుంది?
దగ్గర వరకు ఒక 35-40 వరకు
బ్రాహ్మణ కమ్యూనిటీ విశాఖపట్నంలో సుమారు ఒక 18-20 లక్షల మంది వరకు ఉన్నారు. వాళ్ళలో బ్రాహ్మణ కమ్యూనిటీ చాలా ఎక్కువ ఉన్నట్టు చెప్తున్నారు మీరు. మామూలుగా ఇక్కడ బీసీ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, ఆ తర్వాత బ్రాహ్మణ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఓకే.
ఎందుకంటే మనకి బ్రాహ్మణులు మీరు కూడా చూసే ఉంటారు చాలా వరకు. మా బ్రాహ్మణ యొక్క ఇదేంటంటే అందరూ కూడా క్షేమంగా ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా మేము వెళ్తాం, ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని మేము భావిస్తాం.
ఓకే.
మేము ఎలా అయితే బ్రాహ్మణులందరం కూడా అందరూ కూడా బాగుండాలి అని
పురోహితము అంటే పురమోహితము కోరువారు,
పురము యొక్క హితము కోరేవాడు పురోహితుడు అన్నారు.
అవును.
మేము అందరూ కూడా మంచి కోరుతాం కనుకనే పురము అంటే ఈ యొక్క గ్రామం అంతా కూడా హితము మంచి కోరేవాడు పురోహితుడు అని. కాబట్టి మేము ఎలా అయితే మంచి కోరుతామో అదే విధంగా మన యొక్క బొత్స ఝాన్సీ గారు కూడా అదే విధంగా ప్రజల హితం కోరేవారే బొత్స ఝాన్సీ గారు, మన జగన్ గారు.
ఓకే,
కాబట్టి ఖచ్చితంగా మన అందరి యోగక్షేమం కొరకు, మన యొక్క అందరి వృద్ధి కొరకు ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరం మన ఆడపడుచు మన అక్కగా మన అమ్మగా భావించినటువంటి బొత్స ఝాన్సీ గారు తప్పనిసరిగా మన అందరి యొక్క ఆశీర్వాదం, మన యొక్క అందరి యొక్క అనుగ్రహము, ఆ భగవత అనుగ్రహంతో ఆవిడ ఖచ్చితంగా అత్యంత మెజారిటీతో గెలవాలి కూడా కాదు, అందరూ కూడా ఖచ్చితంగా గెలుస్తున్నారు.
గెలవాలి, గెలుస్తున్నారు, ఓకే.
గెలవాలన్న పదమే లేదు. ఎందుకంటే బొత్స ఝాన్సీ గారు అంటే భగవత అనుగ్రహం, ఆవిడ చాలా భక్తురాలు, భగవంతుని యొక్క అనుగ్రహం ఆవిడతో ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుంది కనుక ఖచ్చితముగా ఈసారి గెలుస్తున్నారు.
ఓకే. మీ ఆశీర్వాదం అది.
మనందరూ ఖచ్చితంగా
ఒక ఆశీర్వాద మంత్రం చెప్పండి.
ఖచ్చితంగా. రామాగ రామ భద్రాగ రామచంద్రాగ వేధసే రఘునాథాగ నాథాగ సీతాయా పతగే నమః. అలా ఎలా అయితే అయోధ్యలో రాముడు ప్రతిష్టాపన అయి ఉన్నారో ఈ యొక్క రాష్ట్రమునందు జగన్ గారు పరిపాలిస్తున్నారు, రామరాజ్యం వచ్చేసింది.
ఓకే.
అలాగే బొత్స ఝాన్సీ గారు ఇక్కడికి వచ్చారంటే మన అమ్మ కూడా మనతో పాటు ఉన్నట్టే, సీతమ్మ వారు మనతో ఉన్నట్టే కదా.
ఓకే, అంతే కదా.
కనుక ఖచ్చితంగా నెరవేరుతారు, ఖచ్చితంగా గెలుస్తారు, అందులో ఎటువంటి ఇది కూడా లేదు.
Okay, thank you.
జై జగన్.